ఈ మొక్కనైతే చూస్తున్నారా, ఇది వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్ అయితే నేను కుండీలో అయితే పెట్టాను అనమాట మొక్కను. మనకు కుండీలోనే ఫ్రూట్స్ అనేది ఎంత చక్కగా ఎన్ని ఎక్కువ అయితే వచ్చాయో. మనం తీసుకున్నప్పుడే కాస్త కుండీ సైజ్ అనేది కొద్దిగా పెద్ద సైజే తీసుకోండి. అప్పుడు అనేది మనకు ఫ్రూటింగ్ అనేది ఇలా ఎక్కువ మోతాదులో అయితే వస్తూ ఉంటాయి. చూసారా, ఇది రెడ్ అయితే అండి. ఇది ఇంకా కలరింగ్ అయితే చాలా రావాలి. దీనికి మనము ఎరువులు అయితే నేను పశువుల మాగినేరువు అయితే ఇస్తూ ఉంటాను ఎక్కువ. అంటే మనకు టెన్ డేస్కి ఒక సూరి అలా ఇస్తాను. మనము కిచెన్ వేస్టేజ్ కూడా ఒక వన్ వీకు లేదా టూ వీక్స్కు అలా ఒక సూరి ఇస్తూ ఉంటానండి. చూడండి ఎంత చక్కగా ఎంత హెల్దీగా వచ్చాయో. మనకు లోపల చూసుకున్నామంటే లోపల కూడా ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా కలర్ అయితే పూర్తిగా అయితే చేంజ్ రాలేదండి. ఇవి చాలా రెడ్ కలర్ అయితే ప్యూర్ కలర్ అయితే వచ్చేస్తుంది మొత్తం ఎరుపు అయితే. మొక్క మళ్ళీ అయితే మనకు పైనుంచి మొత్తం మళ్ళీ చిగుర్లు అయితే చూడండి ఇలా మళ్ళీ చిగుర్లు అయితే వస్తున్నాయి. అంటే నెక్స్ట్ బై నెక్స్ట్ అనమాట. ఇవి అయిపోయిన వెంటనే మనకు ఫ్రూటింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మనకు ఇక్కడ కుండీ విషయానికి వస్తే చూడండి ఇలా పెద్ద సైజే తీసుకున్నాను కంటైనరు. ఇదైతే కిందికి మనకు లాంగ్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. లోపల వెడల్పు అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది నేను పెట్టినప్పుడు డైరెక్ట్గా ఇలాగే పెట్టేశాను అనమాట మొక్కను. మళ్ళీ రీపాటింగ్ అయితే చేయలేదు, మార్చలేదు కుండీ అయితే. చూస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.